Hi guys, welcome to my channel Revathi vlogs. So guys, ఇవాళ మన వీడియో వచ్చేసి ఇవాళ అయితే రాజీ వాళ్ళ పెళ్లి రోజు అనమాట. సో కేక్ కటింగ్ ఉంది, దానికైతే మేము ఇప్పుడు వెళ్తున్నాము కేక్ కటింగ్కి. ఆ వీడియో మీకు చూద్దామని చెప్పేసి వ్లాగ్ అయితే తీస్తున్నాను అనమాట. వీడియో అయితే చివరి దాకా చూడండి. మన ఛానల్లో అయితే ఫ్యామిలీ వీడియోస్ వస్తాయన్నమాట, మిస్ అవ్వకుండా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడైతే నేను రాజు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. సో నాతో పాటు మీరు కూడా రండి. ఏ విష్ణు? విష్ణు అయితే ఇంకా రెడీ అవుతుంది. Okay guys, bye.
Internet లేదంటే అయిపోయింది.
అది నెట్వర్క్ ప్రాబ్లమ్.
అది ఎకంటే వైట్ అయిపోయిందేమో. దాన్ని మమ్మీ నన్ను కాదు.
నిన్నేం తీయట్లేదు మమ్మీ.
కిందకు వస్తే బెటర్, ఇంకొంచెం కిందకు వస్తే బెటర్.
ఇవాళ ఎట్లా జరిగింది స్కూల్లో?
అంగరంగ వైభవంగా జరిగింది మమ్మీ, కానీ మమ్మల్ని ఏం చేయలేదు. మేము కేకులు పంచుకుంటాం. లాస్ట్ లో కేకులు పంచా, ఫస్ట్ లో కేకులు పంచా, నేనేం చేయలే. కానీ నేనేం తినకూడదు కదా.
Hello bye.
సాయంత్రం క్యాబిన్కి వెళ్ళా.
ఓకే, I check కనుకో. అది ఓపెన్ చేయి. సీజర్ పట్ల జాగ్రత్త కట్ చేద్దాం. పిల్లుడు వేసాడు.
తేండి అంకుల్, నేను పాప్ చేస్తా. దా సుభిక్ష.
పూజ.
నన్ను అప్సెట్ చేసాడు.
నాకు అప్పుడే చేయలేవు.
రెడ్ వెల్వెట్ ఎవడైనా హార్ట్ సింబల్ చేస్తాడు, రౌండ్ సింబల్ చేసాడు. ఆర్డర్ ఇచ్చింది అదే.
ఓ పొడి చేసాడా ఆల్రెడీ?
నో నో
ఏ అవి మన
సింబల్ ఇక్కడ పెట్టాడు అంతే వాడు. జస్ట్
లాస్ట్ టైం సారాలు చేయించినప్పుడు అంకుల్ గారు చేయించినప్పుడు చేయించాను, చాలా బాగా వచ్చింది.
ఆంటీ మీరు కూర్చుంటే
తీసేయండి మొత్తం.
నువ్వు తీస్తే ఇది
ఇటీ అంకుల్ అంటారు ఇటీ.
నేను ఇక్కడ పట్టుకొచ్చాను కదమ్మా. అమ్మా, హ్యాపీ యానివర్సరీ పట్టుకొచ్చాను. అది కూడా పెట్టు. ఇది చిన్నది పెట్టాడు. చిన్నది పెట్టాడు.
చెప్పు చెప్పు.
ఒకటి కాదు, రెండు చెప్పమ్మా.
ఏంటిది రాదురా?
ఏం రాదే?
ఫ్రెండ్ అంటే అందరూ అంటారు
ఓహో, సిగ్గు ఎక్కువ మీ ఫ్రెండ్కి.
చిన్నది ఉంది.
వాడేంది ఏందో గుర్తుపడుతున్నాడు రుద్ర.
అకౌంట్స్కి వెళ్ళా, ఆ శ్రీహరి ఆ మేడం కూర్చోబెట్టి తినేసి.
అలాంటి ఫీలింగ్ ఏం లేదా?
అవునా? ఓకే. తినండి.
అంకుల్
ఉన్నది.
దాన్నే హాట్ షేప్ చేయొచ్చు కదా.
ఎట్లా చేస్తారు?
ఎలా మేడం గారు? అంతేనండి, మీ సిస్టర్కి నొప్పి తగలకూడదు, మాకే నొప్పులు అన్నీ మరి. అమ్మా ఎట్టు తీయటానికి కూడా రాదు మీ సిస్టర్కి, మళ్ళీ ఫోటోగ్రాఫర్ మీరంతా.
పులి దెబ్బలు తిన్నా ఏంటన్నా మనమే తిన్నా.
ఓకే, మీరు కేక్ చేస్తున్నప్పుడు నేను చేస్తాను.
మన కెమెరా ఎదురుకుండా పెట్టాలి కదా. ఏమ్మా ఎలా పెట్టాలి అది?
అందుకే మేము కెమెరాకి ఎదురుగా పెట్టాం.
అలా ఎదురు అక్కడ 50 ఎలా ఉంది, ఆ పక్క ఉందా?
ఉంది ఉంది.
ఓకే, అలా అయితే పర్లేదమ్మా. నేను బాగా పెట్టాడు.
అగ్గిపెట్టే. ఎక్కడికి వెళ్ళట్లేదు.
ఎక్కడికి వెళ్ళట్లేదు లేరా.
ఎత్తుకో నాన్న, లేకపోతే వద్దులే. అది వచ్చాడు ఫోటోలు ఎవరున్నారు? ఫోటోగ్రాఫర్.
బర్త్డే కదా.
ఈ పక్క తప్పుకోండి, వీడియో చేస్తుంది.
నువ్వే సరిపోతున్నావు, అడ్డు వస్తున్నావు.
ఆయన నిలబడితే నేను
ఇటుపట్టుకమ్మా. దానికి
అట్లా దిష్టి పెడితే అన్న కాస్త సన్నగా అవుతాడు.
ఏవాడు.
అట్లా రాదు, అట్లా దిష్టి పెడితే ఎవరక్క సిస్టర్. పొద్దున్న వాకింగ్ వెళ్ళాలనుకున్నా కానీ లేయట్లేదు.
పాప 2 రోజులు వెళ్ళాడు కష్టపడి. Happy anniversary.
ఆ కేక్ వచ్చేటప్పుడు
అను అను హనుమా.
కూడా వస్తుందిరా.
అది ఓపెన్ చేయాలా? ఓపెన్ చేయాలమ్మా.
కాకా మీ అమ్మాయి తీసుకెళ్ళి.
3
2 1 అను అను.
అన్నట్టే
దానికి ఆగండి, ఆగండి. ఫోటో చేస్తాను. ఆగండి, ఆగండి.
తిప్పు, ఇటు తిప్పు నాన్న.
విష్ణు నాన్నకిచ్చే.
ఎప్పుడు నేను
నేను చేస్తాను, నువ్వు పిండి పిండి చేస్తున్నావు.
రావట్లేదు నాన్న, మరి నువ్వు ఇది కట్ చేసి పెట్టుకునేసరికి.
తొందరగాను. ఓ
హ్యాపీ యానివర్సరీ. ఒకసారి ఒకసారి ఇంకా వీళ్ళు ఉంటాయి.
పేపరే పర్లేదు.
ఓ పర్లేదని మళ్ళీ వేసారా?
అందరు విష్ చేయండి రా.
పెట్టమ్మా.
విష్ణు, హరి అంకుల్ వాళ్ళకి విష్ చేయండి.
ముందు వాళ్ళు పెట్టుకొని
నిలబడండి మీ ఇద్దరు ప్రాపర్గా నిలబడి ఫేస్ ఇటు పెట్టండి. ఇటు చూడాలండి.
అయ్యా.
ఏం కాదు, ఏం కాదు.
వాడండి, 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 అందరూ.
ఏ వాడు భయపడుతున్నాడు, భయపడుతున్నాడు.
ఏమ్మా?
ఇటురా.
రుద్రబాబు.
దా, నువ్వు రా. దా, ఫోటో తీద్దాం. ఏయ్, దా, మధ్యలో నిలబడు. మధ్యలో నిలబడు. మధ్యలో. మమ్మీకి డాడీకి పెట్టు. ఇట్లా చెప్తా నీకు ఒక ఐడియా, ఇట్లా బయటికి.
చూడండి ఎంత పెట్టారు.
నువ్వే ఇక్కడ ఎక్కి ఇట్లా నిలబడి.
ఏ, పడుతుంది.
ఏం కాదు, పట్టుకుంటాలే. చిన్న చిన్న ముక్కలు తీసుకొని మమ్మీకి డాడీకి ఇద్దరికి రెండు చేతులతో పెట్టేసే, సరేనా?
చేతులు పెడితే బాగోదేమో నన్ను.
ఏం పర్లేదు, చిన్నపిల్లలే కదా.
చెయ్యి కొరికేస్తుంది.
నిలబడు. డాడీ, ఇది మమ్మీకి మమ్మీకి.
చూడు చూడు, ఫోటో చెప్తా చూడు త్రిష.
ఇలాగ డాడీ పెట్టు.
పెట్టేసింది.
పెట్టేసిందా?
ముందే పెట్టేసింది డాడీ.
Daddy first.
అందరూ నాన్నకొచ్చిలే.
యా.
ఇందా, పడతావు.
మీరు పెట్టండి.
అది. ఏ బుడ్డాడు, నువ్వు పెడతావా?
తెద్దాం ఎలాగో.
నువ్వు పెడతావా? నువ్వు పెడతావా?
మీరు కూడా పెట్టండి వాళ్ళకి. పెట్టండి. మళ్ళీ పెట్టండి సార్.
చాలా
పెట్టేది.
నా కూడా రాలేదు. మళ్ళీ పెట్టండి.
అటు పడి ఇద్దరు మీరు అర్థం చేస్తారు.
అంకుల్ భలే
విష్ణు ఇట్రా.
చిన్న చిన్న పెట్టి నన్ను వద్దున్నాయి.
పోయినా పోయినా అన్న, ఇప్పుడు నువ్వు పోయాలి, నేను ఒప్పుకునేదిలే.
ఎవరికి పోయాలి? నీకు పోస్తాను రా.
కాదు, అంకుల్ కి.
అమ్మ వద్దమ్మా.
పుయ్యాలి నేను.
పోసుకుంటాను అమ్మాయి.
మీ ఇద్దరు యానివర్సరీ అప్పుడు మీరు పూసుకోండి.
పెట్టండి, అడ్డంగా చేస్తానే.
అరే ఇది రావడం సరిపోయింది.
రండి, మీరు కూడా దిగండి.
ఇలా చూడండి అమ్మా, రాజు ఇలా చూడు.
అంకుల్ ఇటు.
మామూలు చూడండి సార్.
ఏ, మీరు రండి.
మామూలుగా నుంచోరా?
ఆగండి ఆగండి.
రండి, వెళ్ళి.
వాళ్ళు పెట్టనియండి. అంకుల్ రండి, వచ్చి పెట్టండి.
చూడండి.
అంకుల్ గారు రా, అంకుల్ గారు.
ఆ బాబు.
రండి.
వస్తాను, నేను వస్తాను.
యాభై దగ్గర రా ఫోటో.
అమ్మ మీద రా.
అమ్మా, ఇక్కడ నువ్వు కూడా.
అదే నువ్వు ఇట్లా.
అడ్డంగా చేస్తున్నాను. నువ్వు కూడా అమ్మా.
నేను వీడియో తీస్తున్నా.
మన ఫోటోలు వస్తాయి లేదా?
పక్కరా.
నువ్వు రా, మన ఫోటో.
నేనేం చెప్పానండి?
వెళ్ళండి.
చేస్తే ఎలాగా?
మీరు కానీ వీడియోలు అన్ని పడతాయి. మీరు ఏం అమ్మాయి కూడా పెట్టాలంట మీకు, మీ అమ్మాయి కూడా పెట్టాలంట.
అక్షంతలు
పెట్టలేదండి నేను అసలు.
నేనే పెడతాను.
బాబు, ఏమ్మా, ఏం
ఏండి?
అమ్మా.
కట్ చేయడం రాదు.
ప్లేట్లు పెట్టిద్దామే.
నేను అలా అనట్లేదు, సరదాగా మొత్తం అంతా పెట్టేద్దాం అంటున్నాను.
ఒక నిమిషం, ఫోటో, ఇంకొక ఫోటో. బుడమాయ, నువ్వు ఫోటోకి వెళ్తావా లేదా?
ఏ, చూశాను, దా.
ఇంకా
తాగు కొంచెం.
నీ ఫ్రెండ్ తోనే.
పెండే కావాలంట.
అమ్మ, కవర్ పెట్టావు.
ఇటు, ఇటు. హలో, రావా?
ఇదిగోండి అంకుల్, ఇక్కడ ఉంది.
మా ఇద్దరం దా, మా ఇద్దరం.
వాళ్ళిద్దరు చేస్తాను.
మీరు ఈపోండి.
మీరు అడ్డలేండి.
విష్ణు, మీ ఇద్దరు ఈపోండి అది.
మళ్ళీ ఎందుకంటే బాబా
ఒక్క నిమిషం.
ఓకే.
Yeah, okay.
Hari Vishnu మీ ఇద్దరు ఇవ్వండి. ఇట్లా ఇట్లా.
నువ్వు ఇట్రా విష్ణు.
ఇటొకరు ఇటొకరు పెట్టుకోవాలి ఏదో.
నువ్వు అక్కలు హైట్ గా ఉన్నారు కదా, నువ్వు కూడా హైట్ అయిపోద్ది కదా పైకి.
మళ్ళీ.
జాగ్రత్త.
అది అక్కల కన్నా పెద్దదే నువ్వే.
అవునమ్మా.
అటు తిరుగు.
ఇటు చూడాలి కృష్ణ, హరి చూడు. హరి సి ఇక్కడ దొంగ చూపులు కాదు, మామూలు చూపులు.
హరి నవ్వు.
దగ్గరికి వెళ్ళాలి.
ఒక్కటి బీకుతావు వెనక్కి వచ్చి.
ఇలా నుంచో, ఇలా నుంచో.
మరి.
అందుకే ఆమె నన్ను విసిగిస్తుంది.
ఎందుకు అవి పడ్డాయా? ఎన్నీలు అవి పడ్డాయండి.
ఏవి అవి ఉన్నాయి, ఆటోమేటిక్ పడతాయి.
అది
ప్లేట్లే తీసుకొస్తే.
కాదు, అక్షంతలే దండం పెట్టి కాళ్ళు దండం పెట్టుకో.
పెద్ద పెద్ద అయినా పోయి.
మెయిన్ పెద్ద అంకుల్.
ఆంటీ అసలు కనపడలేదు.
అయ్యో.
వీడియోలో.
లేదా అసలు తీసారు కదా.
వీళ్ళ ఆంటీ వాళ్ళ వైఫ్.
వైఫ్ సార్ వాళ్ళ వైఫ్.
సార్ వాళ్ళ వైఫ్.
ఎదురులో.
ఏ వీడియోలో?
ఫ్యాన్ ఏంట్రా?
గాయత్రి.
అవునా?
ఇప్పుడు ఎగిరిపోతాయేమో.
ఇప్పుడు చేత ఒక 2 నిమిషాలు చేయనా?
మా వాడి దగ్గర.
సరే, ఒక 5 నిమిషాలు.
ఆ బుడ్డోడి నీటి లేతే.
ఉండడక్క.
అట్లనే తీసేసుకుంటారు.
అది ఇప్పుడు అలాగే పెట్టుకుంటారా?
సరే.
మొక్కు కాలికి మొక్కు, కాలికి మొక్కు.
ఏమవుతుంది? ఏమవుతుందా?
మీరే మీరు పెద్దోళ్ళే కదా.
రండి, రండి.
ఒకటాలు ఏమొద్దమ్మా?
నేను అంత పెద్దాన్ని కాదు.
వాళ్ళు మామూలు పెద్దోళ్ళు ఎక్కువ.
అట్లా వద్దు.
పెద్దోళ్ళే కదా.
పర్లేదు
అంత పెద్దోళ్ళేం కాదు మనం.
పర్లేదు.
అంత పెద్దోళ్ళేం కాదు.
ఏం కాదు, ఏం
నువ్వు తీరా.
మామూలుగా అక్షంతలు వేస్తాను.
ఇది నేను తీస్తా.
ఏం?
అట్లా ఆగండి.
వద్దులే, మామూలుగా మామూలుగా చేస్తాం, పర్లేదు. మామూలుగా చేస్తామమ్మా.
ఓకే.
హ్యాపీగా కలిసి ఉండండి మనం.
ఇదో
అప్పుడు వేసారు.
మరి ఇంకెందుకు మా అబ్బాయి పడుకోండి.
ఇదిగో రుద్రగాడు మెయిన్. ఇంకా ప్రోగ్రామ్ మొదలెడదాం. ఓహో, ఇలా కూడా ఉన్నారు మరి.
అయ్యే బాబు.
అరే.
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 పెళ్ళైన వాళ్ళ దగ్గర తీసుకోవచ్చు పిల్లలు.
పెళ్ళప్పుడు.
వీళ్ళ పెళ్ళిళ్ళకి అప్పుడు
ఇగో చెప్తున్నా.
నేను తీస్తాను.
ఇంకో మొత్తం ముగ్గురు.
అంకుల్, ఇది నేను
సుదీక్ష వచ్చి ఇక్కడ అత్తయ్య కన్నా హైట్ గా కనపడ్డారు.
ఒక నిమిషం.
ఆ ఫోటోలు కూడా ఇవ్వండి.
బుడ్డోని కూడా ఇచ్చేసేయండి.
ఇగో.
ఆ మధ్యలో ఎక్కితే మీ అమ్మగారు కనపడరు ఇంకా. లేక మీరు కూర్చోండి, వాళ్ళిద్దరు అటు నిలబడతారు.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
మీరు కూర్చోండి అండి.
ఆంటీ, మీరు జరగండి.
నువ్వు ఇట్రా.
పైకెక్కు దీక్ష.
పైకి.
అట్లా ఎక్కితే అమ్మమ్మ కాళ్ళ మీద, నాయనమ్మ కాళ్ళ మీద.
కింద నుంచో.
ఇలా
కాళ్ళ మీద కూర్చో. నాయనమ్మ కాళ్ళ మీద కూర్చో.
అవసరం ఇలా నుంచి పెట్టింది సరిపోతుంది.
రాత్రి ఈ మధ్యన ఎప్పుడు దిగారు మధ్యన ఫోటో?
అదే రిసెప్షన్ అత్తయ్య.
అరే సుష్మా, మధ్యన నుంచున్నానా మామయ్య గారు.